హాయ్ హలో అందరికీ. ఇది రామాఫలం అండి. ప్రతిసారి పూత మాత్రం అసలు వందల్లో వందల్లో పూసిద్దండి పూత. కాయడం మాత్రం 2-3 కాయలు కాసిద్ది. అదేంటో మరి చూడండి, పూత ప్రతి దగ్గర ఇలాగే ఉంటుంది, ప్రతి కొమ్మకి ఇలాగే ఉంటుంది. చూసారు, మొత్తం అన్ని ఎన్ని కొమ్మలు ఉన్నాయో అన్ని కొమ్మలకి మొత్తం ఇలాగే ఉంటుంది పూత మొత్తం. కానీ మొత్తం పూతంతా రాలిపోతుందండి. పూతంతా రాలిపోయి ఏవో 2 3 2 3 కాయలు నిలబడతాయి అంతే. ప్రతిసారి ఇదే, ప్రతిసారి ఇలాగే అవుతుంది. అంటే నాకు తెలిసి ఒకటే రీజన్ ఏంటంటే, ఇంత పూత పూసినా మొత్తం ఎందుకు కాయదు అని అంటే, నాకు తెలిసింది ఏంటంటే, మనం మిద్దె తోటలో చిన్న చిన్న కుండీల్లో పెడతాం కాబట్టి. చూడండి, ఇది 100 రూపీస్ హ్యాండిల్ బకెట్ నేను పెట్టింది కాబట్టి నాకు తెలిసి ఇది సరిపోలేదేమో, మేబీ అందుకే పూతంతా రాలిపోతుందేమో అని అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది ఏమో మేము ఈ మధ్య ఎరువులు ఇవ్వట్లేదు కదా, ఎరువులు అండ్ వాటర్ అంటే ఈ మధ్య కరెక్ట్గా ఇస్తున్నాము, ఇదివరకైతే వాటర్ సరిగ్గా ఇచ్చేవాళ్ళం కాదు. సో అందుకనే వాటర్ ఇంబ్యాలెన్స్ అవుతే కూడా పూత పిందె రాలిపోతుందని ఇది చెప్పాను కదా చాలాసార్లు. మేబీ ఆ రీజన్స్ కూడా అయ్యి ఉండొచ్చు. మొత్తం అయితే కాపాడలేను పూత అనేది అర్థమైంది.